అయోధ్యలో బాలరాముని విగ్రహ ప్రాణప్రతిష్ఠ పూర్తయిన సందర్భంగా నెల్లూరు జిల్లా సంగంలోని స్థానిక మెయిన్ బజార్లో ఉన్న రామాలయం వద్ద సీతారాముల కళ్యాణ మహోత్సవం వైభవంగా జరిగింది. స్వామి అమ్మవార్లను పరిమళ పుష్పాలతో అలంకరించి మండపంపై కొలువుంచి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం స్వామి అమ్మవార్ల కళ్యాణం అర్చకుల వేద మంత్రాల నడుమ అత్యంత వైభవంగా సాగింది. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామి అమ్మవార్ల కళ్యాణాన్ని తిలకించి తరించారు. అనంతరం తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమానికి గ్రంథి గోపీకృష్ణ దంపతులు ఉభయకర్తలుగా వ్యవహరించారు.
అది ఎందుకో మరి అయోధ్య నగరంలో జరగాలనుకున్నారు. ఈ భారతదేశంలో రమణారెడ్డి కూడా చర్య. అందుకే రామ శబ్దము అంత మగవాళ్ళు కూడా మోహంలో
వక్రతుండ మహాకాయ
వంశంలో సూర్యవంశంలో జన్మించారు.
భవే సహస్రనామ్ని సూర్యవంశ సంజాతాయ.
జై శ్రీరామ్. తర్వాత విశ్వేత్తాతే సవనేషు ప్రవాక్యాగాచకస్థ లేకపోతే తాకి దండం పెట్టుకోండి. ఓం అఘాముండవే. అపరేషాం మద్వంశానాం సిద్ధ్యర్థం సీతన్నాం పుత్రి సీతాంగనా సుందర కోమలాంగి.
అందరూ మాంగళ్యానికి నమస్కారం చేసుకోండి. అందరూ మాంగళ్యానికి నమస్కారం చేసుకోండి. సుప్రతిష్ఠితమస్తు, సిద్ధిరస్తు. మాంగళ్యధారణ మహో
కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించడం జరిగింది. స్వామివార్ల ప్రసాదం.
భోగి మంటలు, భోగభాగ్యాలు, సంక్రాంతి సంబరాలు, హరిదాసు కీర్తనలు. రండి, అంబరాన్నంటే సంబరాలను జరుపుకుందాం. కంచి కామాక్షి వారి Sankranti non stop discounts. Kanchi digital saris, అలంకార పట్టు సారీస్, పొందూరు డిజైనర్ సారీస్, కంచి ఇక్కత్ పట్టు saris, Banaras Katan saris, digital georgette saris, pen Kalamkari saris, Binny silk saris, light weight album saris, churidars, ghagras, lehengas, western wear పై 30% వరకు తగ్గింపు. అద్భుతమైన డిజైన్లతో మనసు దోచే సరికొత్త ఫెస్టివ్ కలెక్షన్స్. పట్టు సారీస్ ఎక్స్క్లూజివ్ కౌంటర్ లో unstoppable sale, limited stock, unlimited discount. 15,000 రూపాయలు విలువ చేసే పరిణయ పట్టు చీర 4,999 రూపాయలకే. 10,000 రూపాయలు విలువ చేసే అక్షయ పట్టు చీర 3,499 రూపాయలకే. 7,500 రూపాయలు విలువ చేసే కంచి గాంధర్వ పట్టు చీర 2,499 రూపాయలకే. విచ్చేయండి కంచి కామాక్షి, మాగుంట లేఅవుట్.